Balayya Balayya ఇదేమి గోలయ్యా? క్రిష్ డైరెక్షన్లో bala krishna హీరోగా నటిస్తున్న చిత్రం gautamiputra satakarni. ఈ సినిమాలో balayya సరసన హీరోయిన్గా shreya నటిస్తుండగా ఆయన తల్లి పాత్రలో సీనియర్ నటి hema malini నటిస్తుండడం విశేషం. రెండు వేల పదిహేడు సంక్రాంతి కానుకగా ఈ చిత్రాన్ని విడుదల చేయడానికి ప్రయత్నిస్తున్నారు ఈ సినిమా యూనిట్ అంతా. చిత్రీకరణ కూడా శరవేగంగా పూర్తవుతుంది. అంతా బాగానే ఉంది కదా, సమస్య ఏంటా అనుకుంటున్నారా? అదే చెప్తున్నా. ఆల్మోస్ట్ చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ సినిమా క్లైమాక్స్ విషయంలోనే సమస్య అంతా ఉంది. ఎంత సాడ్ స్టోరీ అయినా సరే చివరకు హ్యాపీ ఎండింగ్ ఉండాలి అనేది తెలుగు ఆడియన్స్ టేస్ట్. అయితే ఇప్పుడు తెరకెక్కుతున్న gautamiputra satakarni నిజ జీవిత కథ ఆధారంగా తెరకెక్కుతుంది. జీవిత కథ అనగానే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంతా చూపించాలి. జీవితంలో అన్ని సందర్భాలను ఉన్నది ఉన్నట్లుగా తెరకెక్కించాలి. కథ ప్రకారం శాతకర్ణి మరణించే వరకు కూడా చూపించాలి. కానీ శాతకర్ణి పాత్రలో నటిస్తున్న బాలయ్యను చనిపోయినట్టు చూపిస్తే ఆడియన్స్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారోనని భయపడుతున్నారంట డైరెక్టర్. సో ఆడియన్స్ని దృష్టిలో ఉంచుకుని క్లైమాక్స్ విషయంలో క్రిష్ ఏమైనా మార్పులు చేస్తారా లేక స్టోరీ ప్రకారమే క్లైమాక్స్ ఉంటుందా అన్నది సినిమా చూస్తే గానీ తెలియదు. సినిమా అయితే సంక్రాంతి సమయంలో విజయం సాధిస్తుందో వారిని సంక్రాంతి హీరోగా పిలవడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. రాబోయే సంక్రాంతి పండుగకు.